కాలుష్యం, సరైన పోషకాహారం లేకపోవడం వల్ల ఇటీవల కాలంలో చాలా మంది జుట్టు చిన్న వయసులోనే తెల్లబడుతోంది. చాలా మందిలో వెంట్రుకలు రాలిపోవటం, జుట్టు పల్చబడటం వంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వెంట్రుకలకు రసాయనాలతో కూడిన రంగులు వేసుకోవటం వల్ల కూడా జుట్టు తెల్లబడటం, రాలిపోవటం పెరుగుతోందని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. కొన్ని సహజ పద్ధతులతో ఈ సమస్య తగ్గుతుందని, జుట్టు తెల్లబడటం ఆగిపోయి తిరిగి నలుపు సంతరించుకుంటుందని చెప్తున్నారు. టీ డికాషన్ లేదా బ్లాక్ టీ గోరువెచ్చగా ఉన్నప్పుడు కుదుళ్లకు తగిలేలా రాసుకుని మర్దనా చేసుకుంటే ఫలితం ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. బ్లాక్ టీలో ఉండే టానిక్స్ వెంట్రుకలు తెల్లబట్టాన్ని, రాలిపోవటాన్ని నియంత్రిస్తాయని వివరిస్తున్నారు. ఉసిరికాయ రసాన్ని కుదుళ్లకు తగిలేలా తరచూ మర్దనా చేస్తే వెంట్రుకలు తెల్లబడటం, రాలిపోవటం ఆగిపోతుందని నిపుణులు చెప్తున్నారు. వెంట్రుకలు బలంగా పెరిగేందుకు, తిరిగి నలుపు రంగులోకి మారేందుకు ఇది తోడ్పడుతుందని వివరిస్తున్నారు. హెన్నా కూడా చాలా మందికి తెలిసిందే. ఇది వెంట్రుకలను నల్లగా నిగనిగలాడేలా ఉండేందుకు తోడ్పడుతుంది. అయితే ఇటీవల మార్కెట్లో అమ్మే హెన్నాల్లో రసాయనాలు కలిపి వస్తున్నాయి. కాబట్టి సహజమైనది వాడితేనే సరైన ఫలితం ఉంటుందని నిపుణులు సూచిస్తున్నారు. జుట్టును నల్లబరచటంలో మందారం కూడా అద్భుతంగా పనిచేస్తుందని నిపుణులు చెప్తున్నారు. కొన్ని మందార పూలను నీటిలో రాత్రంతా నానబెట్టి ఆ నీటిలో కొంచెం కొబ్బరి నూనె కలిపి వెంట్రుకలకు పట్టిస్తే మంచి నలుపు రంగు సంతరించుకుంటుందని వివరిస్తున్నారు. చాలా మందికి తెలియని ఆయుర్వేద మూలిక సహదేవి మొక్క. దీనిని ఆయుర్వేద నూనెల తయారీలో వినియోగిస్తూ ఉంటారు. ఈ మూలిక వెంట్రుకలకు తెల్లబడకుండా నివారించడంతో పాటు చుండ్రుపై అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తుందని నిపుణులు చెప్తున్నారు. కొబ్బరి నూనె వెంట్రుకలకు బలాన్ని ఇవ్వడంతో పాటు నలుపు రంగు సంతరించుకునేందుకు కొబ్బరి నూనె దోహదం చేస్తుంది. కాబట్టి ఫిల్టర్ చేసిన నూనెల కన్నా సహజ నూనె వాడితే ఫలితం మరింత ఎక్కువగా ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. జుట్టును నల్లబరచటంలో నువ్వుల నూనె అద్భుతంగా పనిచేస్తుంది. పురాతన కాలం నుంచి ఈ నూనెను వాడుతున్నారు. ఇందులో ఉండే విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు వెంట్రుకల కుదుళ్లు బలంగా ఉండటానికి దోహదం చేస్తాయని నిపుణులు చెప్తున్నారు. నువ్వుల నూనెను కొంత ఆలివ్ ఆయిల్తో గాని బాదం నూనెతో గాని కలిపి వాడితే మరింత ప్రయోజనం ఉంటుందని చెప్తున్నారు.